హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో నేను సీతమ్మ తల్లి తనువు చాలించిన ప్రదేశాన్ని అయితే చూపించబోతున్నాను. సీతాదేవి తన తల్లి అయిన భూమాతలో ఐక్యమైందన్న విషయం చాలామందికి తెలుసు. కానీ ఆ ప్రదేశం మేబీ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ వీడియోలో కొంచెం అన్ని వివరణ డీటెయిల్గానే చూపించాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత దూరం చాలామంది రాలేకపోవచ్చు కదా. సో మనం Sitamadi చేరుకోగానే ముందుగా మనకి 108 అడుగుల ఎత్తున హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది. సో దాని కింద గుహలాగా ఉండి ఒక చిన్న ద్వారంలాగా ఉంటుంది, కానీ లోపల గుడి మాత్రం చాలా విశాలంగా ఉంటుందండి. సీతానందన హనుమాన్ని మనం అయితే దర్శించుకుందాం. ఎంతో కళగా ఉంటుందండి ఈ విగ్రహం అయితే. సో ఆయన దర్శించుకున్న తర్వాత ఒక ప్రదక్షిణలాగా అయితే చేయండి, ఎందుకంటే రాముడి జననం నుంచి రావణాసురుడి మరణం వరకు మొత్తం మన రామాయణం అంతా కళ్ళకు కట్టినట్టుగా ఉండేలాగా చిత్రపటాలను అయితే ఇక్కడ పొందుపరిచి ఉంచారు. ఇది చూస్తే మొత్తం రామాయణంలో ఉన్న ముఖ్యమైన ఘట్టాలన్నీ కనిపిస్తాయండి. సో తప్పకుండా ఇవన్నీ మీరు వెళ్తే కనుక తప్పకుండా ఇవన్నీ డీటెయిల్గా చూడండి, ఏది మిస్ చేయొద్దు. ఇక్కడ ఇది దర్శించుకుని మనం బయటకు వచ్చిన తర్వాత మనం కొంచెం ఎదరకు వెళ్తే మనకి సీతా స్మారక స్థలం అయితే వస్తుంది. ముందుగా ఎడమ వైపుగా ఉండే ఈ విగ్రహాన్ని అయితే దర్శించుకోండి. ఈయన శ్రీ స్వామి జితేంద్రానంద తీర్థుల వారి విగ్రహం ఇది. ఈయన ప్రోద్బలంతో ఇక్కడ సీతా స్మారక స్థలాలు అయితే ప్రతిష్ఠించారని చెప్తున్నారు. సో ఈయనైతే దర్శించుకుందాము. ఇంకా ఈ ప్రాంగణంలోనే మనకి ఒక హోటల్ కూడా ఉంటుందండి. ప్యూర్ వెజ్ అంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వాడకుండా ఎంతో టేస్టీ ఫుడ్ అయితే దొరుకుతుంది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే తింటాము, బాగుంటుంది. సో ఇక్కడ తపస్వి నది ఉందండి. ఈ తపస్వి నది సమీపంలోనే మనకి సీతా స్మారక స్థలం అయితే కనిపిస్తుంది. బోట్ రైడ్కి కూడా వెళ్ళొచ్చు. సీతా స్మారక స్థలం 2 అంతస్తుల భవనంలా ఉంటుందండి. ఎవరైనా ఇక్కడ వరకు వచ్చి ప్రయాగ వరకు వచ్చి చూడలేము, Sitamadi రాలేము అనుకున్న వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా చూసి తరిస్తారని నేను ఈ వీడియోని కొంచెం డీటెయిల్గానే చేశాను. సో సీతమ్మని అయితే దర్శించుకుందాం మనం ఇప్పుడు. లోపల కూడా చాలా రకాలైన కళాఖండాలు, చిత్రపటాలు ఉంటాయి. అవన్నీ మిస్ కాకుండా ఎవరైనా వచ్చిన వాళ్ళు చూడండి జాగ్రత్తగా. ఇక్కడ మనకి సీతమ్మ ఎంతో వైభవంగా పాలాత్ర విగ్రహంలో ఒక మహారాణిలాగా కనిపిస్తుందండి. నాకు తెలిసి సీతమ్మ ఒంటరిగా ఉన్న విగ్రహం ఇక్కడే ఉందనుకుంటున్నాను. ఇంకెక్కడైనా ఉంటే మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి, నాకు తెలీదు. సో ఇది సీతా వాటికండి. ఇక్కడ మొలిచిన గడ్డిని కూడా మేకలు తినేవి కావని చెప్తున్నారు.
అలాగే మనం కింద అంతస్తులోకి మెట్లు ఉంటాయి, వాటి దిగి వెళ్ళిన తర్వాత వెనకాల ఒక ఫోటో ఉంటుంది ఫస్ట్ వెళ్ళగానే. ఇది సీతా స్మారక స్థలం కట్టక ముందు ఉన్న స్థలం అంట. ఇక్కడ ఉన్న సీతమ్మ వారు వనవాసంలో ఉన్న సీతమ్మలాగా ఉంటారు. మనకి ఆ ఘట్టం మొత్తం కళ్ళ ముందు ఉన్నట్టుగా ఉంటుంది. అమ్మవారిని చూస్తే చలించని హృదయం అంటూ లేదని చెప్పచ్చు. వెనకాల ఈ ఘట్టానికి సంబంధించిన మొత్తం రామ పరివారం దగ్గర నుంచి అన్నీ చెక్కబడి ఉన్నాయి. డీటెయిల్గా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ తప్పకుండా చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.